100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
సాధారణంగా ఓ బస్సులో ఎన్ని సీట్లుంటాయి? 40 లేదా బస్సు మోడల్ని బట్టి ఒక 50 సీట్ల వరకు ఉంటాయి. అయితే దేశంలో సరికొత్త బస్సులు రాబోతున్నాయి. ఆ బస్సులో అక్షరాల 132 సీట్లు ఉంటాయి. విమానంలో ఉన్నట్లే బస్ హోస్టెస్ కూడా ఉంటారు. ఫుడ్ పెడతారు, టీ, స్నాక్స్ కూడా ఇస్తారు. ఇంతకీ ఆ బస్సును ఎప్పుడు ప్రవేశపెడతారు, ఏ ఏ మార్గాలలో ప్రయాణం చేస్తుంది వంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో కాలుష్యం అనేది అతిపెద్ద సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో వ్యక్తిగత ప్రజా రవాణాను మరింత సౌకర్యవంతంగా మార్చేందుకు కాలుష్య రహిత మార్గాలను అన్వేషిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా దేశంలో సరికొత్త బస్సులు రాబోతున్నాయని కేంద్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ అండ్ హైవే శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఇక ఈ బస్సులలో 132 సీట్లు ఉంటాయి. విమానం మాదిరిగానే ఉంటుంది, కాకపోతే ఇది బస్సు. ఈ బస్సులో విమానంలో ఉన్నట్లే బస్ హోస్టెస్ కూడా ఉంటారు. ఫుడ్ పెడతారు, టీ ఇస్తారు, స్నాక్స్ కూడా ఉంటాయి. జాతీయ రహదారులపైన ఈ బస్సులు అతి త్వరలోనే రోడ్డెక్కబోతున్నాయి. దేశంలో పైలట్ ప్రాజెక్టు కింద టాటా కంపెనీతో కలిసి కేంద్ర రవాణా శాఖ ఈ ప్రాజెక్టుపై కసరత్తు చేస్తుంది. మరో ఏడాది ఏడాదిన్నరలోనే 132 సీట్లతో బస్సులు రోడ్డెక్కబోతున్నట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. భారతదేశంలో కాలుష్యం తగ్గించడానికి పలు రకాలుగా రవాణా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తున్నారు. లీటర్ పెట్రోల్ను 120 రూపాయలు చెల్లించే బదులు 60% పెట్రోల్, 40% ఇథనాల్ వినియోగం వల్ల డబ్బు ఆదా అవుతుంది. తద్వారా కాలుష్యం తగ్గుతుందని నితిన్ గడ్కరీ వివరించారు. అలాగే బస్సు రవాణాలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతున్నట్లు స్పష్టం చేశారు. ప్రస్తుతం 40 సీట్ల డీజిల్ బస్సు నడపడానికి కిలోమీటరుకు 115 రూపాయలు ఖర్చవుతుందని, అదే ఎలక్ట్రిక్ ఏసీ బస్సు అయితే 41 రూపాయలు మాత్రమే ఖర్చవుతుందన్నారు. అదే 132 సీట్ల బస్సును తీసుకురావడం వల్ల ప్రయాణికుడి టికెట్ ఖర్చు 20% ఆదా అవుతుందని, పొల్యూషన్ తగ్గుతుంది, ప్రభుత్వాలపైన సబ్సిడీ భారం కూడా తగ్గుతుందని స్పష్టం చేశారు. విమానం మాదిరిగానే ఈ 132 సీట్ల బస్సు ఉంటుంది. ఇందులో బస్సు హోస్టెస్, ఫుడ్ అన్నీ ఉంటాయి. జాతీయ రహదారులలో లాంగ్ జర్నీ కోసం వీటిని తీసుకురాబోతుంది కేంద్ర ప్రభుత్వం. ప్రస్తుతం 3 బస్సులు తిరిగే చోట ఒక్క బస్సులోనే 3 బస్సుల ప్రయాణికులు హ్యాపీగా జర్నీ చేయొచ్చు. టికెట్ ఖర్చు కూడా 20% తగ్గుతుంది. టాటా కంపెనీతో కలిసి నాగపూర్లో పైలట్ ప్రాజెక్టుగా దీన్ని త్వరలోనే రోడ్డెక్కించనుంది కేంద్ర ప్రభుత్వం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.